నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు ప్రస్తుతం ఎన్డీఏ కూటమి, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభకు సంబంధించినటువంటి సీట్లు పెద్ద ఎత్తున పోటీ ఉంది. రాజ్యసభకు ఎవరు వెళ్తారనే అనేక అంశం మీద పెద్ద ఎత్తున పేర్లు వినిపిస్తున్నాయి. రేసు చాలా సీరియస్గా కొనసాగుతోంది. మరి అక్కడ రాజ్యసభకు సంబంధించినటువంటి కలకలం కూడా రేగుతోంది. అంటే ఎవరికి కేటాయిస్తారనేది కొంత ఉత్కంఠగా మారింది. ప్రజల్లో కూడా ఒక రకమైనటువంటి ఆసక్తి కూడా ఉంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు రాజ్యసభ సీట్ రేస్లో చాలా కొత్త పేర్లు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ నెల పదవ తేదీ వరకు కూడా నామినేషన్లు వేసేందుకు సమయం ఉంది. దాంతో తెర ముందు వినిపించే పేర్లు, కనిపించే నేతలతో పాటుగా తెర వెనుక చాలామంది ప్రముఖులు కూడా రాజ్యసభ సీటు కోసం పెద్ద ఎత్తున మోజు పడుతున్నట్టుగా తెలుస్తుంది, మోజు పెంచుకుంటున్నట్టుగా తెలుస్తుంది. అదే ప్రచారం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ హాట్ చర్చకు తెరలేపింది. అంటే రాజ్యసభ సీటు విషయంలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం బీజేపీ ఎమ్మెల్యే అయినటువంటి సుజనా చౌదరి పూర్తి ఆసక్తితో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఆయన తన కెరీర్నే రాజ్యసభ ఎంపీతో మొదలుపెట్టారు. అలా ఆయన టీడీపీ నుంచి రెండు టర్ములు అంటే దాదాపుగా పన్నెండేళ్ల పాటు రాజ్యసభగా పనిచేశారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ఏపీలో అధికారంలోకి రావడంతో ఆయన బీజేపీలోకి చేరిపోయారు. ఆయన పదవీ కాలం రెండు వేల ఇరవై రెండుతో పూర్తవుతుంది. నిజానికి సుజనా చౌదరి బీజేపీలోకి వెళ్ళడానికి కారణం కేంద్ర మంత్రి కావడమే అని అప్పట్లో పెద్ద ఎత్తున ప్రచారం సాగింది. ఈ మేరకు ఆయనకు హామీ ఇవ్వడం వల్లనే ఆయన కమలం తీర్థం పుచ్చుకున్నట్లుగా కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఆ దిశగా బీజేపీ నాయకులు కూడా చెప్తూ ఉంటారు. కానీ బీజేపీ కేంద్ర మంత్రి పదవి కానీ ఏపీ బీజేపీ ప్రెసిడెంట్ పదవిని కానీ సుజనా చౌదరికి ఇవ్వలేదు. ఇక రెండు వేల ఇరవై రెండులో మాజీ ఎంపీగా మారినటువంటి ఆయన రెండేళ్ల పాటు ఖాళీగా ఉన్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన ఎంపీగా పోటీ చేయాలని చూసినా కుదరలేదు. అక్కడ పెద్ద ఎత్తున పొత్తులకు సంబంధించినటువంటి వ్యవహారం, ఇట్లాంటి అనేక స్థానిక ఈక్వేషన్స్ తోటి ఆయన విజయవాడ పశ్చిమ నుంచి బీజేపీ ఎమ్మెల్యేగా పోటీ చేయించారు, గెలుపొందారు. ఇక ఈ ఎమ్మెల్యే పదవిలో ఆయన ఉన్న ఆయన ఆశలన్నీ కూడా తీరడం లేదని తెలుస్తుంది. కేంద్ర రాజకీయాల్లో ఉంటూ కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి సుజనా చౌదరి కేవలం ఎమ్మెల్యేగా ప్రస్తుతం మిగిలిపోవడం పట్ల అనుచరుల్లో కూడా ఒక రకమైనటువంటి ఆవేదన ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో రాజ్యసభ సీటు మీద ఆయన కన్ను పడిందని కొందరు ఆయన వర్గం చెప్తున్నటువంటి మాట. రాజ్యసభకు నెగ్గి కేంద్ర మంత్రివర్గంలో చోటు సంపాదించుకుంటే తిరుగు ఉండదని సుజనా చౌదరి తాజాగా భావిస్తున్నట్టుగా ఆయన వర్గీయులు చెప్తున్నారు. ఇక బీజేపీ హైకమాండ్ అయితే మూడు సీట్లలో రెండు తమకు ఇవ్వాలని టీడీపీ అధినాయకత్వాన్ని కోరుతున్నట్లుగా కూడా మనకు పెద్ద ఎత్తున ఇంటర్నల్ నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే రాజ్యసభలో తమకు సంఖ్యాబలం అవసరమైనందువల్ల ఆ మేరకు తమకు వదిలేయాలని కోరిందని కూడా టాక్ అయితే వినిపిస్తుంది. అంటే ఆర్ కృష్ణయ్యతో పాటుగా మరో సీటు ఉన్నటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. అప్పుడు టీడీపీకి ఒకటే సీటు దక్కుతుంది, అది బీదా మస్తాన్ రావుకి కన్ఫర్మ్ అయినట్టుగా చెప్తున్నారు. దీంతో ఇప్పుడు ఉభయ కుశలోపరిగా సుజనా చౌదరి పేరు తెర మీదకి వచ్చిందని చెప్తున్నారు. ఈ రెండింటి సీట్లలో అంటే సుజనా చౌదరికి అయితే ఇచ్చేందుకు టీడీపీకి కూడా కొంత పెద్దగా అభ్యంతరం ఉండకపోదని కూడా తెలుస్తుంది. ఎందుకంటే సుజనా చౌదరి టీడీపీలోనే పుట్టి పెరిగారు, Chandrababu తో అత్యంత సన్నిహితులుగా ఆయన మెలిగారు. ఆయన బాబుకు చాలా అనేక విషయాల్లో చాలా చాలా కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి సుజనా చౌదరి. గతంలో టీడీపీలో టీడీపీలో ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో బాబుకు అండగా నిలిచారు. ఆయన కనుక రాజ్యసభ సీటు ఇస్తే అది టీడీపీకి కూడా కొంత మేలుగానే ఉంటుందని కూడా, ఫ్యూచర్లో ఆయన కేంద్ర మంత్రి అయినా రాష్ట్రానికి లాభం ఉంటుందని కూడా భావిస్తున్నారు. ఈ ప్రతిపాదకన ఇప్పుడు బీజేపీ కేంద్ర పెద్దల వద్ద టాక్ కొంత నడుస్తుందని తెలుస్తుంది. వారు ఓకే అంటే సుజనా చౌదరి బీజేపీ తరఫున రాజ్యసభ అభ్యర్థిగా ముందుకు వస్తారని కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. సో ఇప్పుడు ఆయన రాజ్యసభకు వెళ్తే ఆయన సీటు విజయవాడ పశ్చిమ ఖాళీ అయి ఉప ఎన్నికలు వస్తాయి. కూటమి ఏపీలో వెరీ స్ట్రాంగ్గా కనిపిస్తుంది ఇప్పటికైతే, కాబట్టి అది సులువుగా నెగ్గించుకునేందుకు కూడా అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. అందుకే సుజనా చౌదరిని రాజ్యసభకు పంపేందుకు తెర వెనుక జోరుగా కసరత్తు సాగుతుందని అంటున్నారు. అట్లాంటి సందర్భాల్లో ఆయన రాజ్యసభకు వెళ్తే ఖచ్చితంగా రాష్ట్రానికి, పార్టీకి కూడా కొంత ఉపయోగకరంగా మారుతుందని ఒక పెద్ద వ్యూహం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు రాజ్యసభ బీజేపీకే ఎక్కువ శాతం కేటాయించే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. మీరు కూడా సుజనా చౌదరి రాజ్యసభకి ఎందుకు వెళ్ళాలనుకుంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.